ఎంత పెట్టి పోషించినా ఈ శరీరం నీకు మేలు ఏమి చేయదు. శరీరమునకును ఆత్మకును ఎల్లప్పుడూ వైరం, విరోధమే. మందిరం దూరం ఉందనుకోండి, వెళ్దామన్న ఆశ ఉంటుంది, ఆత్మ ప్రేరేపడి వెళ్దాం వెళ్దాం వెళ్ళాలి, ఫాస్ట్గా వెళ్ళిపోవాలి, త్వరగా వెళ్ళిపోవాలి, త్వరగా రెడీ అయిపోవాలి. కానీ శరీరము ఏమంటది? నీ కాళ్ళు నొప్పులు ఉన్నాయి, కూర్చో, ఉపవాసం చేయాలి, వారానికి ఒకసారి ఉపవాసం చేయాలి, లేదా నెలకు ఒకసారి ఉపవాసం చేయాలి. శరీరం ఏమంటది? నాకు ఆకలేస్తుంది, అన్నం పెట్టు. సేవకులు మోకాళ్ళ మీద ప్రార్థన చేయమన్నారు, మోకలై. శరీరం ఏమంటది? కాళ్ళు ఎప్పుడు వస్తున్నా నాకు మోకలేదో. పడుకునే ముందు ప్రార్థన చేయమంటది. శరీరం ఏమంటది? సెల్ ఫోన్ ఓపెన్ చేయి, సంతోషంగా ఉండు, నీకు ఎందుకు ఈ ప్రార్థన, ఎందుకు ఈ వాక్యం, అంత అవసరమా? ఆదివారం నలభై ఐదు సరిపోదా? ప్రతిరోజు ప్రార్థన చేసుకోవాలంటే శరీరం ఎప్పుడు కూడా నిన్ను ప్రోత్సహించదు. శరీరం ఎప్పుడు నీకు మేలు చేసుద్దా? ఒక్కోసారి శరీరం చెప్పుద్ది, మెడ బోసుగా ఉంది, ఆ పక్క వాళ్ళు చూడోసారి మెడ ఖాళీగా లేదు, మెడంతా బంగారమే. ఇప్పుడు నీకే ఆశపడుద్ది, ఈ శరీరం నీకు ఏమయ్యాలి? ఇప్పుడు బంగారం కొనేసుకోవాలి. ఏళ్ళు ఖాళీగా ఉన్నాయి, ఏం కావాలి ఇప్పుడు నీకు? నాలుగేళ్ళకి నాలుగు ఉంగరం అవసరమే, దీన్ని కూడా పెట్టే. శరీరము ఇన్ని పెడుతున్నావు, ఆహారం పెడుతున్నావు, అది మాత్రమే కాకుండా బంగారం పెడుతున్నావు, చివరికి ఏ లారీ కింద పడతావు. శరీరమా నీకెంత పెట్టి బోధించాను, నన్ను కాపాడవా? చావు దేనికి వచ్చింది ఇప్పుడు? శరీరానికి. ఎంత పెట్టి పోషించినా ఈ శరీరం నీకు మేలు ఏమి చెయ్యదు. కానీ ఏమవుతుంది చెప్పనా? శరీరం ఒక రుణస్థుడైపోయావు నువ్వు. మా పత్రిక ఎనిమిదవ అధ్యాయం పన్నెండు చదవండి.
కాబట్టి సహోదరులారా, శరీరానుసారంగా ప్రవర్తించుటకు
శరీరానుసారముగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము.
శరీరము రుణస్థులము కాము.